మెగాస్టార్ చిరంజీవి కోసం 300 కిలోమీటర్లు పాదయాత్ర. కర్నూలు జిల్లా మంత్రాలయం నుంచి హైదరాబాద్కు సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవిని కలిసేందుకు పాదయాత్ర చేస్తూ బయలుదేరారు. కోసిగి వాసులు పరమేశ్ ఆచారి, బళ్ళారి వాసులు భీమప్ప. మేము చనిపోయేలోపు మెగాస్టార్ చిరంజీవి దగ్గర ఫోటో దిగాలని కోరికతో పాదయాత్ర చేస్తున్నామని తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్ ఫ్యామిలీ బాగుండాలని శ్రీ రాఘవేంద్ర స్వామి, అభయ ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేసి పాదయాత్రగా మంత్రాలయం నుంచి హైదరాబాద్కు బయలుదేరుతున్నట్టు వారు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవిని కలిసేందుకు గతంలో బళ్ళారికి చెందిన భీమప్ప సైకిల్ యాత్రతో వెళ్లానన్నారు. కానీ మెగాస్టార్ చిరంజీవిని కలవకపోవడంతో నిరాశతో వెనక్కి వచ్చానన్నారు. ఇప్పటికైనా చిరంజీవిని కలిసి ఫోటో దిగి వస్తామని నమ్మకం ఉంది అని వారు తెలిపారు.
వచ్చేసి భీమప్ప. నన్ను కర్ణాటక నుంచి, బళ్ళారి నుంచి రావడం జరిగింది. ఇక్కడ మంత్రాలయానికి వచ్చి, ఇక్కడ మంత్రాలయం దర్శించుకుని, ఇట్లా మంత్రాలయం నుంచి పాదయాత్ర హైదరాబాద్కి వెళ్దామని, చిరంజీవి సార్ని, రామ్ చరణ్ సార్ని ఎలాగైనా కలవాలని, వాళ్ళు మాకు ఒక అవకాశం కలవడానికి ఒక అవకాశం ఇవ్వాలని మేము ఆశిస్తున్నాము. ఎలాగైనా ఇది అందరికీ, ప్రజలకి ఆయన ఒక్కసారి ఆయన కలిసి చిరంజీవి సార్ని ఒక ఫోటో దిగితే నా జీవితం ధన్యం. ఇంకా దానికి మించి మనకి ఇంకేమీ వద్దు.
చిరంజీవి అభిమానం మా అన్న వాళ్ళు మాకు అన్న దయ వల్ల అన్నతో కలిసే భాగ్యం కల్పించాలని కోరుతున్నాను.
ಶ್ರೀ ಶ್ರೀಮದ್ ರಾಘವೇಂದ್ರ ತೀರ್ಥ ಗುರುವಂತರ್ಗತ ಭಾರತೀಯ ರಮಣ ಮುಖ್ಯ ಪ್ರಾಣಾಂತರ್ಗತ ಸೀತಾ ಭಜತಾಂ ಕಲ್ಪವೃಕ್ಷಾಯ ನಮತಾಂ ಕಾಮಧೇನವೇ. ಆಚಮ್ಯ ಪ್ರಾಣಾನಾಚಮ್ಯ. ಎಲ್ಲರೂ ಬಲ ಕಿವಿಯನ್ನು ಮುಚ್ಕೋಬೇಕು.